హలో అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాల్టి మన వీడియో వచ్చేసి అలుకుడు చేస్తున్నాం అన్నట్టు. యాసంగి పంట కింద మనం వరి ఇట్లా వడ్లు అయితే నానేసి నారైతే పోస్తున్నాం అన్నట్టు. ఈ వీడియో మొత్తము స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఇంకా లైక్ చేసి కామెంట్ అయితే ఇవ్వండి. ఇక చూసిరా, ఇప్పుడు మేమైతే 2 డేస్ ముందు నానబెట్టుకున్న వడ్లు అయితే కొంచెం వచ్చినాయి మొలక. మరీ ఎక్కువ కూడా రాని వస్తేనైతే అవి విరిగిపోతూ ఉంటాయి. మామూలుగా వచ్చిన తర్వాతనే ఇంకా అలికితే మంచిగా నారైతే వస్తుంది. ఇంకా మంచిగా నారు వచ్చే మళ్ళు చూసుకొని అలకాలి. ఇక అవి మా చూసుకొని అలకాలి, లేకపోతేనైతే నారు మంచిగా వచ్చే అవకాశాలు ఉన్న మళ్ళలోనే అలకాలి. ఇంకా మేమైతే ఇవాళ పొద్దు పొద్దుగాలనే లేచి ఇంట్లో దేవుడికి పూజ చేసుకొని, ఇంకా చిలక దగ్గర ఇంకా దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కొట్టేసి, ఇంకా ఇక పలుగురాళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చుకొని అవి దేవుళ్ళగా పూజిస్తాం అన్నట్టు. ఇక పసుపు కుంకుమలతో పూజించి ఇంకా నైవేద్యము ప్రిపేర్ చేసుకొని ఇంకా పూజ చేసేసి నైవేద్యం పెట్టేసి అక్కడ ఈ దేవుడి దగ్గర కొద్దిగా అలికిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇట్లా పొలంలో అలుకుతూ ఉంటాము. ఇంకా ఇప్పుడైతే పూజ అయిపోయింది కదా, బావ అయితే పొలంలో అలకడం అయితే స్టార్ట్ చేసిండు. నిజంగా ఇట్లా అలకడం అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కసారైనా కనీసం అలుకుదాం, అలికి ఇస్తా, ఇట్లా వడ్లు చల్లిస్తా అని చెప్తే ఇక మా ఆయన అయితే నాకు అస్సలు ఇవ్వలేదు. సరేలే అని చెప్పేసి ఇక నేనైతే వడ్లు పోసుకొచ్చి ఇంకా అక్కడ తెచ్చి పెడతా ఉన్న డబ్బాలల్లో ఇంకా అందిస్తూ ఉంటే బావ అయితే అలుకుతూ ఉన్నాడు. నేనైతే ఒక సైడు పత్తి ఏరిస్తున్నా. ఈరోజే కూలోళ్ళు వచ్చిర్రు, ఈరోజే అలుకుడు, ఈరోజే ఇక ఎడ్లు అన్నీ ఇక చిలక దున్నడం ఇవన్నీ ఒక్కరోజే అయిపోయినాయి పనులన్నీ. బాగా చూడండి, నీట్గా మంచిగా అలుకుడు చేస్తాడు, మంచిగా చేస్తాడు. చూడండి, ఒక్క పీల్పు అయితే అలకడం కంప్లీట్ అయిపోయింది. ఈ ఒక్కసారి నేను అలికితే ఇవ్వు బా అంటే అసలు ఇవ్వలేదు. ఎందుకంటే ఇక వడ్లకున్న రేట్ అట్లా ఉంది. మరి మన గజిబిజిగా అలికితే మళ్ళా ప్రాబ్లం కదా, గింజ గింజ వేస్తారు అని చెప్పేసి వద్దని చెప్పేసి అన్నట్టుండు. ఇంకా నేనైతే సరేలే అని చెప్పి ఇక నేను అందిస్తూ ఉన్నా. ఈ మొలక అలుకుడు కంప్లీట్ అయినాక ఇంకా 4-5 డేస్ కంటిన్యూస్గా నీళ్ళు వేయడము తీయడము ఇట్లా చేస్తూ ఉండాలి. ఇక అట్లా నీళ్ళు వేయడం తీయడం వల్ల ఏమైందంటే నారు మురిగిపోకుండా మంచిగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడైతే ఫుల్గా నీళ్ళు ఉన్నప్పుడే అలుకుతారు. తర్వాత నైట్ అంతా ఉంచి మళ్ళీ తెల్లారైతే తీసి మళ్ళీ వేస్తారు అన్నట్టు.
పని ఉన్న రోజే మరీ ఎక్కువ పని అయిపోతుంటుంది, ఒక్కోసారి హార్డ్ అయిపోతుంటుంది వర్క్. ఇక అట్లనే అవుతుంది. ఇంకా 4-5 రోజుల నుంచి ఇక ఫుల్ హార్డ్ వర్క్ అవుతుంది బావకైతే. ఇంకా నేను కూడా పత్తి ఏరిస్తున్నా కదా, హార్డ్ అవుతుంది. వ్యవసాయం చేస్తే ఇంత కష్టం ఉంటుంది, అంత కష్టం ఉందని చెప్తే ఎవ్వరికీ అర్థం కాదు. నిజంగా వ్యవసాయం చేసిన వాళ్ళకే తెలుస్తుంటుంది అన్న, కష్టపడి చేసేటోళ్ళకే ఆ విలువ అనేది, వాళ్ళ విలువ అనేది అర్థమైపోతుంది, ఎంత కష్టం ఉన్నది అనేది తెలుస్తుంది. నిజంగా వ్యవసాయం చేసే రైతు మాత్రమే ఎంతోమందికి ఉపాధి కల్పిస్తాడండి. ఇక్కడ మా దగ్గర జాబులు, మా దగ్గర జాబులు అని అంటుంటారు, కానీ రైతు మాత్రం తన దగ్గర ఉన్నంతలో అందరికి కూడా ఉపాధి కల్పించడానికి ముందుంటాడు. రైతు ఏ పొద్దైనా వ్యవసాయం చేసి ఈ లాభం పొందిందో లేదో కానీ రైతు వల్ల కూలీల వాళ్ళు, మిషన్ల వాళ్ళు, ఇంకా మందుల షాపు వాళ్ళు, ఇక రైతు దగ్గర తక్కువ ధరకు ధాన్యాన్ని సేకరించి ఎక్కువ ధరకు అమ్ముకునే మధ్యవర్తుల కాంచి అందరూ కూడా లాభం పొందుతారు. ఈ వ్యవసాయం అనేది ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి కూడా అన్నం పెట్టేది ఒక వ్యవసాయం మాత్రమే. రైతుకు రెస్పెక్ట్ ఇవ్వండి. అరే మీ ఊరు ఏం చేస్తున్నారంటే వ్యవసాయం చేస్తున్నారంటే చాలా చీప్గా చూస్తారు. అదే ఏం జాబ్ చేసే వాళ్ళు మాత్రం చాలా రెస్పెక్ట్ ఇస్తే ఆయన.